సరే, ఇందులో నాకు ఆ ట్విస్ట్ అర్థం కావట్లా. సెకండ్ మ్యారేజ్ చేసుకున్న దండలు మార్చుకున్నారు ఏదో, ఆవిడ 15 డేస్ ఉండడానికి కారణం ఏంటి? ఫోనులు చేసి బెదిరించేశారా?
అనవసరంగా మళ్ళీ ఈ మాటలు అంటున్నారు ఏంది చాట్, నాకు కరెక్ట్ కాదు అని
అప్పుడు రియలైజ్ అయ్యారా? అబ్బబ్బబ్బా.
రియలైజ్ అయ్యి మళ్ళీ ఫైనల్
15 రోజులు పెళ్లి చేసుకుని 15 రోజులకి రియలైజ్ అయ్యారా అది తప్పు అని?
తప్పు అని.
ఆవిడ పంపించారా? దండలు లాగేశారా? దండలు కూడా ఉంచారా?
పంపించేసి వాళ్ళ ఇంటికాడ దింపేసి.
ఎంత ఇచ్చారా ఆవిడకి సెటిల్మెంట్ కి?
4.5 లక్షలు తీసుకున్నారు.
ఏమైనా రాసుకున్నారా? అది కూడా లేదా?
రాసుకున్నారు.
ఫోన్లో బతికిచ్చు.
అది 15 డేస్ ప్రయాణం ఏంటో నాకు ఒకసారి చెప్పండి, నాకు కొంచెం స్లోగా అండర్స్టాండ్ అవుద్ది. ఎందుకు 15 డేస్కి ఎందుకు అంత తొందరపడ్డారు? మళ్ళీ 15 డేస్లో ఎందుకు గుడ్ బై చెప్పారు?
చిన్న బాబు స్విచ్ ఆఫ్ పెట్టేశాడు.
పిల్ల భార్య మాట్లాడట్లేదు మా అని
బాగా ఇష్టం కొద్దిగా, వాడు ఇక్కడ మాట్లాడేవాడు, వాడు స్విచ్ ఆఫ్ పెట్టేశాడు.
తప్పు అని రియలైజ్ అయ్యాడు ఆయన.
అంటే ఏమన్నా ఒకటి నిమిషం మధు గారు, ఇప్పుడు 4.5 లక్షలు బొక్క అయింది. నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నాశనం అయింది. మీ కొడుకులు ఇలా కాకుండా, లిసన్ టు మీ, ఇలా కాకుండా ఇంకో పద్ధతిలో రియాక్ట్ అవుతారని మీరు ఎలా అనుకున్నారు? నీ కొడుకు ఆల్రెడీ మా నాన్న ఒక దావలో వెళ్ళాడు, పరువు తీశాడు, తలెత్తుకుని తిరగలరండి? కొడుకు తిరగలరండి ఆ వీధిలో? మీరు ఇంతకు ముందు చేసినటువంటి వ్యవహారం 2017 నుంచి 2000, ఒక నిమిషం మధు గారు మాట కట్టు రాకండి, 2017 నుంచి 2021 వరకు ఆ మహాతల్లి అలా అడ్డదోవలో వెళ్ళిపోయింది కాబట్టి అక్కడికి ఆ కథ ముగిసింది. కానీ లేదంటే ఇప్పటికీ కూడా నడిచి ఉండేది కదా కథ. ఎంత విసుగు వేసారిపోయి ఉండేవాడు. మీ కొడుకు ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేస్తే పరువు గల ఉద్యోగం చేస్తున్నాడు ఆ అబ్బాయి, ఎంత ఇదై ఉంటాడు. మీరు ఏమనుకుని నా చిన్న కొడుకు తెలిసిన తర్వాత నా చిన్న కొడుక్కి నాకు సంబంధం తెగిపోదు అని ఎలా అనుకున్నారు మీరు? ఏంటి ఓవర్ కాన్ఫిడెన్స్?
సార్ నాకు
ఏంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి?
మధ్యలో కూడా మెంటల్గా disturb అయినా sir.
So I don't agree, I don't agree that మీకు పూర్తి స్థాయిలో పశ్చాత్తాపం వచ్చిందని నేను అనుకోవట్లేదు.
నేను మా భార్య వల్ల కూడా మెంటల్గా నేను డాక్టర్ కేశవులు సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి, వెళ్ళాను. నేను మెంటల్గా డిస్టర్బ్ అయిపోయినా, ఏదో కొడుతున్నా ఏదో వాగుతున్నా, అప్పటికి నాకు ఈ సంబంధాలు లేవు.
సరే, మీ అబ్బాయి మాట్లాడట్లేదు అది తప్పు అని అనిపించింది. ఈవిడికంటే మీ అబ్బాయే ఇంపార్టెంట్ మీకు. ఆవిడకి ఏదో సెటిల్మెంట్ చేసి వదిలేశారు. వదిలేసి 2 years 3 years అవుతుంది.
2 years.
ఇప్పుడేంటి?
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇప్పుడు నాకు న్యాయం చేస్తారని మేడం.
మీ ఆవిడ ఎక్కడుందో కనుక్కొని మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టాలా తీసుకెళ్ళి?
కూర్చోబెట్టాలి, లేకపోతే నాకు ఏమైనా మెయింటెనెన్స్ కానీ ఏదన్నా కానీ ఇప్పిస్తారని. ఎట్లా అంటే మేడం, నేను మొత్తం నేనే కష్టపడ్డా మేడం. మేడం
సార్, మీ ఫైనాన్షియల్ బిజినెస్ ఏమైంది?
మొత్తం లాస్ అయిపోయినా మేడం.
సో ఇప్పుడు అదేదో ఆ రోజే మీ ఆవిడని నమ్ముకొని
ఆ 2 ఎకరాల పొలం నా కష్టాజీతంతో కొనుక్కున్నాను. ఆ 2 ఎకరాలు కూడా ఏం చేశానంటే ఎకరంన్నర మా భార్య పేరు పంట చేసి, అప్పుడు మా అన్నదమ్ముల విషయంలో ఎకరం ఆమె పేరు వేసి అర ఎకరం నా పేరు మీద ఉంది.
వాళ్ళు ఇవ్వాలా, మేము ఇవ్వాలండి?
ఇప్పటికేమైనా ప్రాపర్టీ ఉందా మీ పేరు మీద?
అరెకరం ఉంది, అరెకరం ఉంది.
అరెకరం ఉంది. అరెకరం అమ్మేసుకుని బ్యాంకులో చేసుకుని బాగా హ్యాపీగా కాళ్ళ మీద కాలు వేసుకుని బతకొచ్చు కదా సార్. వద్దా? అమ్మరా?
వాళ్ళు మెయింటెనెన్స్ ఇవ్వాలంట. ఏమండి,
ఎవరి వాళ్ళ భార్య పిల్లల?
వాస్తవంగా నాకు కలవాలని ఉంది మేడం ఫస్ట్
ఆ మాట చెప్తే బాగుంటదండి.
అది అడిగితే బాగుండేది.
నాకు కలవాలని ఉంది.
ఫస్ట్
కాకపోతే ఎందుకంటే నా భార్య
నాకు ఒక కుటుంబం కావాలని అడగండి ఫస్ట్.
ఈ వయసు వచ్చాక ఇప్పుడు భార్య పిల్లలని గుర్తొచ్చిందండి?
నాకు ఒక
మేడం, నాకు అప్పటి నుంచి నా భార్య పిల్లలంటే పానం మేడం.
ఉన్నోళ్ళు మీరు ఇలా ఉండరండి.
లేదు లేదు మేడం, మీరు కావాలంటే నా గురించి ఎంక్వైరీ చేయండి.
మీ ఫ్యామిలీ ఇంపార్టెన్స్ ఇప్పుడు తెలిసింది మీకు.
కానీ ఉన్నాపూర్ కానీ బొప్పాపూర్ కానీ సార్.
అండ్ వయసు బుద్ధి గట్టి చెప్తుంది.
అంటే నేను చెప్పడం గొప్ప కాదు మేడం, నా భార్య పిల్లని ఎలా చూసుకున్నా ఒక ఆడపిల్లకు పెంచినట్టు పెంచా మేడం నేను నా పిల్లల్ని. ఇంట్లో నుంచి నా భార్య కూడా వంట బయట కిరాణా షాప్ తెలియకుండే, మార్కెట్ తెలియకుండా
ఆవిడ కిరాణా షాప్కి వెళ్ళలేదు, మీరు చాలా షాపులకి వెళ్ళారు కదా. ఇప్పుడు మీరు మాట్లాడకండి.
వెళ్ళలేదు మేడం, వెళ్ళలేదు సార్.
ఏమండి, మీరు ఇప్పటికీ కూడా 52 సంవత్సరాలు వచ్చి ఇప్పటికీ కూడా మీరు ప్రేమ, అనుబంధాలు, బంధాల్ని కేవలం డబ్బులు, ఆస్తులు, కిరాణా షాప్ వరకు వెళ్ళనివ్వలేదు, ఇల్లు ఇచ్చాను, తిండి పెట్టాననే లెక్కిస్తు చెప్తున్నారే కానీ కుటుంబానికి సంబంధించినటువంటి పరువు, ఇంటికి పెద్ద ఉండేటటువంటి ఒక మగాడు పక్కింట్లోకి వెళ్తే కనుక ఆ పిల్లల యొక్క భవిష్యత్తు ఏమవుతుంది?
2015 వరకు ఏ తప్పు చేయలేదు
వేరే ఇంటికి వెళ్ళి వేరే తలుపు తట్టి ఆ ఇంట్లో ఒక ఆవిడతో కాపురం చేస్తున్నప్పుడు అక్కడ ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు ఆడపిల్లలు తలెత్తుకుని బయట తిరిగితే కనుక రోడ్డు మీద పోయేటటువంటి మగవాళ్ళు ఎవరు అతను అని మిమ్మల్ని అడిగినప్పుడు ఆ ఆడపిల్లల పరిస్థితి ఏంటి? అర్ధాంతరంగా 4 సంవత్సరాల తర్వాత ఆవిడ వేరే అక్రమ సంబంధం పెట్టుకుందని చెప్పి ఆ ఇంట్లో బయటకు వచ్చినటువంటి మీరు రేపొద్దున ఆడపిల్లల గురించి కూడా ఇందాక చెప్పారు మేడం, ఆ ఆడపిల్లని కూడా నేనే చదివించాను, వాళ్ళకి ఏమి లోటు రాలేదు. 4 సంవత్సరాల పాటు తండ్రి లేనటువంటి లోటుగా మీరు చూపెట్టి నట్టేట ముంచేసి ఆ కుటుంబాన్ని అక్కడ వదిలేసి మీరు వచ్చేసారు. ఇంకో పెళ్లి చేసేసుకున్నారు. ఎందుకు? ఇంట్లో టిఫిన్ కావాలని చెప్పి ఇంకో పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకుని నీ కొడుకు ఫోన్ కట్ చేశాడు కాబట్టి ఆ నట్టేట ఆడపిల్లను ముంచేసి 4.5 లక్షలతో మీరు దులుపుకున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి కూర్చుని సార్ నాకు మెయింటెనెన్స్ ఇప్పించండి అని అంటున్నారు. ఇప్పటికి కూడా మీకు బుద్ధి వచ్చిందా రాలేదా అన్నది నాకు అర్థం కావట్లేదు. నాకు ఒక కుటుంబం కావాలి, నేను ఏకాకిగా బతకలేకపోతున్నాను, నేను చచ్చిపోయిన తర్వాత నా చితి వెలిగించడానికి ఒక మనిషి కావాలి అనేది కోరుకోండి, నా శవాన్ని మోడటానికి నలుగురు మనుషులు కావాలని అడగండి, మేము గౌరవిస్తాం. ఇప్పటికి కూడా మీ మెజర్మెంట్ కొలత డబ్బులే.
సార్. నేను ఇప్పుడు ఇన్ని సంవత్సరం నుంచి నేను
కానీ బిజినెస్ లాస్ అవ్వకపోతే మీరు మా దగ్గరికి వస్తారా? బిజినెస్ లాస్ అవ్వకపోతే మీరు మా దగ్గరికి వస్తారా? బిజినెస్ లాస్ అయ్యింది కాబట్టి
ఎప్పుడు సార్, ఇప్పుడు అది వచ్చిన తర్వాత లాస్ అయినా సార్. అక్కడ ఉన్నప్పుడు ఫైనాన్స్గా నేను ఉన్నా సార్. ఇంకా
ఏం దాచుకున్నారు డబ్బులు?
ఆల్రెడీ నేను ఫైనాన్స్ 7-8
సో మీరు సంపాదించిందంతా అక్కడ ఇద్దరు పిల్లల్ని, ఆ రెండో కాపురాన్ని పోషించడానికి, ఇక్కడ మీ సొంత పిల్లలు ఇద్దరిని, మీ భార్యని పోషించడానికి, ఈ మధ్యలో ఇంకొక ఆవిడ వచ్చిన ఆవిడకి 4.5 లక్షలు ఇచ్చి సెటిల్ చేయడానికి క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
సో ఫైనల్ గా ఇప్పుడు రోడ్డు మీద ఉన్నారు. కుటుంబం ఏ కుటుంబమూ లేదు,
ఇంకా రోడ్డు మీద కూడా కాలేదు మేడం. ఇంకా అరెకరం అమ్మేసుకుని ఫైనాన్స్గా నడిపించుకుంటే నేను ఇంకా సెటిలే అవ్వచ్చు.
సెటిల్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు మీరేంటంటే మీకు
ముందు నా ఫ్యామిలీని కలవాలి అని ఉద్దేశంతో నచ్చ ఫస్ట్.
మీ కుటుంబం వాల్యూ మీకు ఇప్పుడు తెలిసింది
I want my family.
అవసరమైతే నా భార్య కాలు కూడా పట్టుకుంటా నేను తప్పు చేసిన దానికి. నేను దానికి వెనుకకు తగ్గ. నా పిల్లలు 16 నెలలు అయింది, ఇప్పటికి నాకు ఒక ఫోన్ చేసి కనీసం మానవత్వంగా
సార్. వాళ్ళలో మానవత్వం మీరు ఎక్కడ మిగిల్చారండి? అలా చెంపలు పగలగొట్టేశారు 2-3 సార్లు. పరువు తీసి రోడ్డు మీద పడేయడం అంటే చెంపలు పగలగొట్టడం కింద లెక్క. వాళ్ళు ఏ రకంగా మాట్లాడతారు?
మీరు మీ అమ్మగారిని కాస్త అన్నా అసహించుకున్నారు, అరే ఈవిడ ఇలా ఉండకపోతే మేము గౌరవంగా ఉండేవాళ్ళం అని. మీ ఆవిడ మీ అమ్మగారిని అసహించుకుంది. ఎక్కడ ఏ విషయంలో అసహించుకుంది? డే వన్ నుంచి ఆవిడ క్యారెక్టర్ మీద ఇంపార్టెన్స్ ఇస్తుంది. అటువంటి క్యారెక్టర్ మీ దగ్గర లేదు. మళ్ళీ మీ పిల్లలు ఎట్లా రెస్పెక్ట్ ఇచ్చేయాలి మీకు? సరే, మీరు ఇప్పటికైనా రియలైజ్ అయ్యారు. మీరు అనేది ఏంటంటే నాకంటూ నా కుటుంబాన్ని ఇప్పించండి మేడం, లేదా నాకు మెయింటెనెన్స్ అన్నా ఇప్పించండి, దానివల్ల నా వాల్యూ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు ఎక్కడున్నారో ట్రేస్ అవుట్ చేసి మాకు చెప్పండి.
మళ్ళీ ఇంకా అప్పు కూడా ఉంది మేడం ఇప్పుడు.
ఎంత?
11 లక్షలు.
అదేంటి ఈ 4.5 లక్షలు పోదు, 6 లక్షలు ఇంకా ఎక్స్ట్రా అప్పు ఉందా? 6.5 లక్షలు.
11 లక్షలు ఉంది మేడం.
అది ఇప్పుడు మీ అబ్బాయిలు మీ ఆవిడ తీర్చేయాలా? అయ్యో బాబాయ్, మేము వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఈయన తీసుకెళ్ళయ్యా అని అనాలన్నా కూడా మీ 11 లక్షలు చూసి వాళ్ళు అసలు మిమ్మల్ని ఆ సరౌండింగ్ కూడా రానివ్వరు. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మిగతా అమౌంట్ అప్పు ఎలాగైంది?
మరి ఏం సంపాదించారు మీరు?
పెద్ద బాబుని పంపినప్పుడు కూడా అప్పు అయింది సార్.
ఎంత?
ఆ అప్పు అంటే నేను తీర్చుకుంటూ వచ్చిన అది.
ఎంత ఎంత అప్పు తీశారు అప్పుడు?
అప్పుడు ఒక 5-6 లక్షలు.
ఓకే, 5-6 లక్షలు.
5-6 లక్షలు చేసా. ఈమెకు ఇచ్చిన దాన్ని
అదొక 5 లక్షలు ఇంకా అవి వడ్డీలు అయినాయి.
అంతే.
మరి మీరు తీర్చింది ఎక్కడ?
తీర్చేశాను మేడం. తీర్చినాక మళ్ళీ ఎప్పుడైతే ఇటు పట్టుకున్నానో మళ్ళీ అప్పు చేసుకుంటూ ఫైనాన్స్ నడిపించుకుంటూ.
సో ఫైనల్ గా ఇప్పుడు మీకు 11 లక్షలు అప్పు ఉన్నాయి. అప్పు వాళ్ళు తీర్చాలి, మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వాలి, లేదా అప్పు తీర్చి మీకు మెయింటెనెన్స్ అన్నా ఇవ్వాలి. ఇంతేనా?
మెయింటెనెన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా అర్థం కాదు, ముందు కుటుంబాన్ని కలిపితే బాగుంటుంది.
వద్దులేండి సార్, అర్థమైంది. మీరేం చెప్పారో మీ వర్షన్ అంతా కూడా ఇదో సార్ మేడం విన్నారు, ఇప్పుడు వాళ్ళు చెప్తారు, మీరు వినండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.